నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. 3 ఫిబ్రవరి 2025 తేదీన గురువు గారు వృషభ రాశిలో వక్రత్యాగం చేసి డైరెక్ట్ మోషన్లోకి ఎంటర్ అవుతున్నారు. మరి ఈ సంచార ఫలితాలు అనేవి కుంభరాశి వారి మీద ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. కుంభరాశి వారికి అసలు గురువుగారు ఏమవుతారు? ఆయన 2, 11 స్థానాలకు అధిపతి, అంటే ధనాధిపతి, లాభాధిపతి. ఆయన గురువు గారు ప్రస్తుతం వృషభ రాశిలో 4వ స్థానంలో లోహమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. గురువుగారు లోహమూర్తిగా సంచారం చేస్తే సాధారణమైన ఫలితాలు ఇస్తారు. మరీ అద్భుతమైన యోగదాయకమైన ఫలితాలను చెప్పుకోవడానికి లేదు, కానీ కాకపోతే ఆల్మోస్ట్ ఒక 50% అబోవ్ మంచి పాజిటివ్ ఫలితాలు ఇచ్చేందుకు ఆస్కారం ఉంటుంది. ఇక్కడ గురువు గారు 4వ స్థానంలో సంచారం చేస్తున్నారు. 4 అంటే గృహస్థానం, మాతృస్థానం, విద్యాస్థానం, వాహన స్థానం, సౌఖ్యస్థానం. ఈ స్థానంలో గురువు గారు సంచారం చేస్తున్నారు కాబట్టి ఈ విషయాల్లో కుంభరాశి వారు అనుకూలమైన ఫలితాలు పొందుతారు అని చెప్పవచ్చు. మరి ఏంటి అనుకూలమైన ఫలితాలు అంటే, ముందుగా అసలు గురువు గారి యొక్క కారకత్వాలు ఏంటి? గురువు గారు వాక్కు కారకులు, విద్యాకారకులు, ధనకారకులు, వివాహకారకులు, సంతాన కారకులు, గృహకారకులు, వాహన కారకులు, ఆధ్యాత్మికానికి కారకులు. ఇటువంటి గురువు గారు 4వ స్థానంలో గృహస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సంవత్సరంలో కుంభరాశి వారు సొంతంగా ఇల్లు కొనుక్కోవడమో, ఒక స్థలం కొనుక్కోవడమో ఇలాంటివి చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ మీకు జరిగే దశ అంతర్దశలు కూడా యోగించాలి. బట్ గోచారం పరంగా అంటే మీ జాతకంలో అలాంటి దశలు జరుగుతూ ఉంటే గోచారం పరంగా కూడా అనుకూలంగా ఉంది కాబట్టి ఈ సంవత్సరంలో ఏదైనా ఒక వాహనం కొనుగోలు చేసుకోవచ్చు, లేదా ఏదైనా ఒక గృహం కొనుగోలు చేసుకోవచ్చు, లేదా అపార్ట్మెంట్లో ఏదైనా ఫ్లాట్ లాంటిది తీసుకోవచ్చు. ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటే మీకు ఫిబ్రవరి 3వ తారీఖు నుంచి ఇటువంటి విషయాల్లో ఇంకా అనుకూలంగా ఉంటుంది. మొన్నటి వరకు మీకు ఏంటంటే ఏదైనా ఆటంకాలు వస్తూ ఉండడం, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా బ్యాంక్ లోన్ తీసుకుందామని వెళ్తే బ్యాంక్ లోను అవ్వకపోవడం అనో, లేదు అంటే సరైన మనకు నచ్చిన విధంగా వాహనమో ఫ్లాటో దొరక్కపోవడమో ఇలాంటివి అవుతూ ఉంటుంటాయి. బట్ ఫిబ్రవరి 3వ తేదీ నుండి మాత్రం ఇలాంటి విషయాల్లో చాలా అనుకూలమైన ఫలితాలను పొందుతారు.
తర్వాత 4 అనేది విద్యాస్థానం అవుతుంది. గురువు గారు విద్యాకారకులు కాబట్టి విద్యార్థులకి ఫిబ్రవరి 3వ తేదీ తర్వాత నుండి బాగుంటుంది. కరెక్ట్గా పరీక్షల సమయం వచ్చేసరికి గురువుగారు మనకు అనుకూలమైన సంచారంలో ఉన్నారు కాబట్టి విద్యార్థులు మంచి మార్కులతోటి పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. అలానే మీరు కనుక ఏదైనా ఐఐటి కావచ్చు, లేదంటే ఏదైనా ఇంజనీరింగ్ సంబంధించిన కోర్సుల్లోనో ప్రవేశ పరీక్షలు రాస్తుంటే అటువంటి వాటిల్లో కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వచ్చేసరికి మీరు కోరుకున్న క్యాంపసెస్లో మీకు ప్రవేశాలు లభించే ఆస్కారం కూడా ఈ కాలంలో ఉంది. విద్యార్థులకి చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ మీకు శని భగవానుడి గోచారం వలన ఏంటి అంటే కాస్త బద్ధకం పెరగడము, లేదు అంటే కనుక ఇక్కడ మీకు రెండో స్థానంలో రాహు యొక్క సంచారం ఉంది కాబట్టి కొన్ని సందర్భాల్లో మనసు అనేది పక్క ద్రోవ పడుతుంది. అంటే చదువు మీద కాకుండా వేరే విషయాల మీదకి మనసు అనేది వెళ్ళిపోతుంటుంది. కాబట్టి ఈ విషయాల్లో మీరు కాస్త జాగ్రత్తగా ఉంటే మాత్రం గురువుగారి గోచారం వలన పరీక్షల్లో మంచిగా ఉత్తీర్ణులయ్యేందుకు ఆస్కారం ఉంది. అలానే కేవలం విద్యార్థులకని మాత్రమే కాకుండా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు కూడా ఈ కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు కూడా ఏంటి అంటే మంచిగా పరీక్షల్లో ఉత్తీర్ణులు అయ్యేందుకు ఆస్కారం అయితే ఉంది. అలానే మీరు కూడా ఏంటి అంటే కాస్త ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాలి. అటు రాహువు ఇటు శని భగవానుడి వల్ల కొన్ని సందర్భాల్లో మనసు పక్కద్రోవ పడుతూ ఉంటుంది. లేదు అంటే అసలు మనం సాధించగలమా లేదా అనే అపోహలు కావచ్చు, లేదంటే ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే కాస్త ఎఫర్ట్స్ పెట్టినట్లయితే గురుబలం బాగుంది కాబట్టి మీరు కూడా మంచిగా రాణించే అవకాశాలు ఉన్నాయి. తర్వాత నాలుగో స్థానం అనేది సౌఖ్య స్థానం అవుతుంది. అంటే మన సెల్ఫ్ కంఫర్ట్స్ వీటిని తెలియజేసే స్థానం అన్నమాట. ఈ స్థానంలో ధనాధిపతి లాభాధిపతి అయిన గురువు గారు సంచారం చేస్తూ ఉన్నారు. మీకు ఇప్పటి వరకు ఏంటి అంటే వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉండడము, వర్క్లో బాగా ఇబ్బంది పెడుతూ ఉండడం, కొన్ని సందర్భాల్లో మానసికంగా ప్రశాంతత లేకపోవడము, ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. ఇవి ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో ఉద్యోగరీత్యా రావచ్చు, కొన్ని సందర్భాల్లో కుటుంబ రీత్యా కావచ్చు, ఇంకొన్ని సందర్భాల్లో ఆర్థిక పరిస్థితుల వల్ల కావచ్చు. ఇలా ఏదో ఒక విధంగా కాస్త లో ఫీల్ అవుతూ ఉండడము, అలానే ఏంటి అంటే ఏదో తెలియని డిప్రెషను, యాంగ్జైటీ ఇలాంటివన్నీ ఉంటూ ఉండవచ్చు. సో వీటన్నిటికీ కూడా ఫిబ్రవరి 3 తర్వాత ఎప్పుడైతే గురువు గారు వక్రత్యాగం చేసి డైరెక్ట్ అవుతారో ఇక్కడ నుండి మాత్రం మీలో ఒక మంచి ఆత్మవిశ్వాసం అనేది కలుగుతుంది. అలానే మీ కంఫర్ట్స్కి సంబంధించిన విషయాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అంటే మీ కంఫర్ట్కి సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉంటుంది అంటే పరిస్థితులు అనేవి మారుతాయి, మీకు అనుకూలమైన పరిస్థితులు అనేవి కలుగుతూ ఉంటాయి. తద్వారా మంచిగా కాస్త ప్రశాంతంగా ఉండే అవకాశాలు అనేవి ఈ కాలంలో గోచరిస్తున్నాయి. తర్వాత 4 అనేది మాతృస్థానం అవుతుంది. అంటే మన తల్లిగారి గురించి తెలియజేస్తుంది, మన మాతృభాషను చెప్తుంది. అలాగే తర్వాత వచ్చేసి మన మాతృప్రదేశం అంటే మన పుట్టిన ప్రదేశము, వీటన్నిటిని కూడా చెప్తుంది. ఈ స్థానంలో గురువు గారు సంచారం చేస్తూ ఉన్నారు, 2, 11 స్థానాల అధిపతి. కాబట్టి ఏంటి అంటే ఫిబ్రవరి 3వ తేదీ తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. గతంలో మీ తల్లిగారికి ఏమన్నా చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఆ వాస్తవ జాతకం అయితే చూడాలి, బట్ గోచారం పరంగా మాత్రం కొంతవరకు చెప్పుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయాన్ని చెప్తున్నాను.
అలానే ఇంకొన్ని సందర్భాల్లో ఏంటంటే మీ తల్లి ద్వారా లేదంటే మీ తల్లికి సంబంధించిన బంధువుల ద్వారా, అంటే అమ్మమ్మ తాతయ్యలు కావచ్చు, మేనమామలు కావచ్చు, ఇలా వాళ్ళకి సంబంధించిన వాళ్ళ ద్వారా ఏదో ఒక విధంగా మీకు ఆర్థికపరమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అంటే వాళ్ళు మీకు ఏదైనా జాబ్ రికమెండ్ చేయడమనో, లేదంటే బిజినెస్లో పార్ట్నర్షిప్ లాంటివనో, ఇలాంటి వాటి ద్వారా కాస్త ఆర్థికంగా అనుకూలమైన లాభదాయకమైన ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే గురుస్తోత్రాలు పారాయణ చేసుకోండి, ఇంకా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. తర్వాత గురువు గారు వృషభ రాశిలో సంచారం చేస్తూ ఆయన 5వ దృష్టితోటి కన్యారాశిని చూస్తుంటారు. ఇది మన కుంభరాశి వారికి 8వ స్థానం అవుతుంది. 8 అంటే ఆయుష్ని తెలియజేస్తుంది. తర్వాత వచ్చేసరికి సీక్రెట్స్ని, జననాంగాలని, తర్వాత వచ్చేసరికి గుప్త విద్యలు అంటే జ్యోతిష్యం కావచ్చు, ఇటువంటి వాటన్నిటిని తెలియజేస్తుంది. తర్వాత మన వారసత్వ ఆస్తులను తెలియజేస్తుంది. అలానే మన భార్య లేక భర్త తరపున బంధువుల గురించి తెలియజేస్తుంది. అలానే 8 అనేది ఒక జాతకుడికి సంబంధించి, అంటే ఒక వ్యక్తికి సంబంధించి తన లోపల చాలా గాఢంగా ఉన్న కోరికలు వీటి గురించి కూడా తెలియజేస్తుంది. ఈ స్థానాన్ని గురువు గారు వీక్షిస్తూ ఉన్నారు. అలానే 8 అనేది మోక్ష స్థానం కూడా అవుతుంది, అంటే స్పిరిచువాలిటీ వీటిని తెలియజేసే స్థానం. ఈ స్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నారు. సో కాబట్టి ఏంటి అంటే కుంభరాశి వాళ్ళలో కాస్త జ్యోతిష్యం కావచ్చు, హస్త సాముద్రికం కావచ్చు, లేదంటే ఏదైనా మెడిటేషన్ కావచ్చు, లేదంటే కుండలిని ఎనర్జీ సంబంధించి కావచ్చు, ఇలాంటివి నేర్చుకోవాలన్న కోరుకుంటుంది. కొంతమంది నేర్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే గురువు గారు టీచర్ కదా, ఆయన 8వ స్థానాన్ని వీక్షిస్తున్నారంటే ఖచ్చితంగా ఇలాంటి విషయాల్లో కొన్ని సందర్భాల్లో మంత్ర సాధనలు కావచ్చు, ఇలాంటి వాటిల్లో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. తరువాత ధనలాభాధిపతి అయిన గురువు గారు 8వ స్థానాన్ని వీక్షిస్తున్నారు. కాబట్టి కాస్త ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశాలు కొంతమేర ఉన్నాయి. అంటే మీకు ఎప్పటి నుండో రావాల్సిన డబ్బు మీ చేతికి అందడం ద్వారా కావచ్చు, లేదంటే ఆల్ ఆఫ్ the సడన్గా ఏదైనా జాబ్ ఆపర్చునిటీ రావడం కావచ్చు, ఆన్సైట్ ఆపర్చునిటీ రావడం ద్వారా కావచ్చు, లేదంటే కొన్ని సందర్భాల్లో ప్రమోషన్లు రావడం కావచ్చు, ఇలా ఏదో ఒక విధంగా ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశాలు కొంతమేర ఉన్నాయి. అలానే 8 అనేది మోక్ష స్థానం అవుతుందని చెప్పాను కదా, 4, 8, 12 వాటిని మోక్ష స్థానాలు అంటారు. ఇక్కడ గురువు గారు 8వ స్థానాన్ని అలానే 12ని కూడా వీక్షిస్తున్నారు. కాబట్టి ఏంటి అంటే ఆధ్యాత్మిక ప్రయాణాలు ఉంటాయి. ఎప్పటి నుండో వెళ్ళాలి అనుకుంటున్న పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే చెప్పా కదా, 8 అనేది మనలో ఉన్న చాలా గుప్తంగా ఉన్న, లేదంటే ఎంతో కాలంగా చాలా డీప్గా ఉన్న కోరికల్ని వీటిని తెలియజేస్తుంది. అంటే ఎప్పటి నుండి ఏదో సాధించాలని సాధించాలని లోపల ఏదో ఒక విధమైన తపన ఉంటుంది. అలానే ఇంకోటి ఏంటి అంటే ప్రతి వ్యక్తికి కూడా, అంటే వాళ్ళు ఎంతమంది స్నేహితులు ఉండొచ్చు ఏమైనా కానీ కొన్ని కొన్ని విషయాలు ఎవరితోనూ షేర్ చేసుకోలేరు. వాడికంటూ ఒక ప్రపంచం ఉంటుంది, వాడి సొంత ప్రపంచం అనేది ఒకటి ఉంటుంది, వాడికంటూ ఒక విధమైన కోరికలు ఉంటాయి. వాటన్నింటినీ కూడా 8వ స్థానం తెలియజేస్తుంది. ఈ స్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నారు కాబట్టి ఇలాంటి విషయాల్లో కాస్త అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అంటే మీరు ఎప్పటి నుండో సాధించాలి అనుకుంటున్న విషయాన్ని సాధించుకునే అవకాశాలు ఉన్నాయి. ఎప్పటి నుండో వెళ్ళాలి అనుకుంటున్న ప్రదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి.
తర్వాత గురువుగారు ఆయన 7వ దృష్టితోటి వృశ్చిక రాశిని వీక్షిస్తుంటారు. ఇది కుంభరాశి వారికి 10వ స్థానం అవుతుంది. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది చూడండి. గురువు గారు 2, 11 స్థానాలకి, 2 అంటే ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్కు స్థానం, 11 అంటే లాభస్థానం. ఈ 2, 11 స్థానాలకి అధిపతి గురువు గారు 10వ స్థానాన్ని వీక్షిస్తున్నారు. 10 అనేది కర్మస్థానం, అలానే రాజ్యస్థానం అంటే ఉద్యోగం, వ్యాపారం వీటిని తెలియజేస్తుంది. సో ఇక్కడ 2, 10, 11 3 యాక్టివేట్ అవుతున్నాయి కాబట్టి ఫిబ్రవరి 3వ తేదీ తర్వాత కుంభరాశిలోని నిరుద్యోగులకి ఉద్యోగం వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ శని భగవానుడి యొక్క గోచారం కూడా బాగుంది. అలానే ఫిబ్రవరి సెకండ్ హాఫ్ నుంచి రవి మన జన్మరాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. సో ఓవరాల్గా చూసుకుంటే ఫిబ్రవరి లేదా మార్చికి వచ్చేసరికి నిరుద్యోగులకి మంచి ఉద్యోగం రావడము, ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కాస్త దూర ప్రాంతాలకి బదిలీలతో కూడిన ప్రమోషన్లు ఉండడము, అలానే కాస్త కాంట్రాక్ట్ ఉద్యోగులు అయితే పర్మనెంట్ అయ్యే అవకాశాలు, ఇలాంటివి జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ఆల్ ఆఫ్ the సడన్గా జాబ్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే కొన్ని సందర్భాల్లో జాబ్ చేంజ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఈ విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉండండి. తర్వాత గురువు గారు ఆయన 9వ దృష్టితోటి మకర రాశిని వీక్షిస్తుంటారు. కుంభరాశి వారికి అది 12వ స్థానం అవుతుంది. కాబట్టి శుభవ్యయం ఉంటుందని చెప్పుకోవాలి. అంటే ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. వివాహం కాని వారికి వివాహం కుదిరే అవకాశాలు ఉన్నాయి. సంతానం లేని వారికి సంతాన భాగ్యం ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వచ్చేసరికి ఇంతకుముందే చెప్పాను కదా, ఈ సంవత్సరంలో ఏదైనా ఇల్లు కానీ స్థలం కానీ వాహనం కానీ ఇలాంటివి కొనుగోలు చేసుకుంటారని, అది కూడా శుభవ్యయమే కదా. ఇలా ఇంట్లో ఏదో ఒక విధంగా శుభవ్యయం జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఆ వ్యయానికి తగ్గ ధనాన్ని గురువు గారు ఏదో ఒక విధంగా ఇస్తుంటారు. అందుకే ఆకస్మిక ధనలాభాలు ఉంటాయని కూడా చెప్పాను. సో డబ్బు వస్తుంది, డబ్బు తగ్గ ఖర్చు కూడా ఫిబ్రవరి 3వ తేదీ తర్వాత కుంభరాశి వారికి కనిపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే విదేశీ ప్రయాణాలు కావచ్చు, లేదు అంటే ఎప్పటి నుండో ఉన్న హెల్త్ ప్రాబ్లమ్స్కి కాస్త చికిత్స ద్వారా కావచ్చు, ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. సో ఓవరాల్గా చూసుకుంటే ఫిబ్రవరి 3వ తేదీ తర్వాత గురువు గారి డైరెక్ట్ అవడం అనేది కుంభరాశి వారికి కాస్త యోగదాయకమైన ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవచ్చు. మే 15 గురువు గారు రాశి మారిన తర్వాత ఆయన పంచమంలోకి వస్తారు. ఇక్కడ నుండి ఇంకా బాగా అద్భుతంగా యోగించబోతుంది. అక్కడ గురువు గారు మూర్తిత్వం కూడా బాగానే ఉంది కాబట్టి అన్ని విధాలా కూడా చాలా చక్కటి శుభ ఫలితాలని కుంభరాశి వారు పొందబోతున్నారు ఈ సంవత్సరం.